హలో పిల్లలు ఎలా ఉన్నారు దిస్ ఈజ్ యువర్ నౌషాద్ ఖాన్ సార్ వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ ఈజీ ఇస్ లర్నింగ్ ఇన్ డీటెయిల్డ్ వే మరియు పిల్లలు ఎన్ఎంఎంఎస్ మ్యాథ్ మ్యాట్ సిరీస్లో మరి ఈరోజు మనము ప్రాక్టీస్ సెట్ త్రీ నెంబర్ సిరీస్లో మీకు డూ యువర్ సెల్ఫ్ అని ప్రీవియస్ వీడియోలో హోంవర్క్ ఇవ్వడం జరిగింది బహుశా మీరు ప్రయత్నం చేసి అనుకుంటున్నాను బహుశా మీరు కామెంట్ చేయలేదు మీరు ఆన్సర్స్ని కామెంట్ రూపంలో తెలియజేస్తే అంటే ఎన్ని కరెక్ట్ అయినాయో కనీసము ఈ వీడియో చూసి మీ ఎన్ని కరెక్ట్ అయినాయో కూడా మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి మరి ప్రాక్టీస్ సెట్ యొక్క ఎక్స్ప్లెనేషన్ చూద్దాం చూడండి డూ యువర్ సెల్ఫ్ ఆర్ ప్రీవియస్ వీడియోలో ఇవ్వడం జరిగింది దిస్ ఈజ్ ప్రాక్టీస్ సెట్ త్రీ సీ ద ఫస్ట్ వన్ హియర్ నైన్ ఫిఫ్టీన్ ట్వంటీ సెవెన్ ఫిఫ్టీ వన్ నైన్టీ నైన్ అండ్ క్వశ్చన్ మార్క్ లెట్స్ ఇక్కడ గ్రాడ్యువల్గా ఇంక్రీజ్ అవుతోంది ఇట్ ఈస్ ఎ ప్రోగ్రెసివ్ ఆ ఇంక్రీజ్ కూడా మరీ ఎక్కువ ఏం లేదు మేబీ అడిషనే కావచ్చు చూద్దాం నైన్ నుంచి ఇక్కడికి ఎంత ఇంక్రీజ్ అయింది నైన్ ప్లస్ సిక్స్ ఈజ్ ఈక్వల్స్ టు వాట్ ఇట్ ఈస్ ఫిఫ్టీన్ నెక్స్ట్ గేట్ ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ ట్వల్వ్ ఫిఫ్టీన్ ప్లస్ ట్వల్వ్ విచ్ ఈజ్ ట్వంటీ సెవెన్ నెక్స్ట్ గేట్ ఫిఫ్టీ వన్ ట్వంటీ సెవెన్కు ఎంత అడిషన్ చేసి సరిపోతుంది ఇట్ వుడ్ బి ట్వంటీ ఫోర్ చూడండి అడిషన్ చేస్తున్నట్వంటీ నెంబర్ చూడండి సిక్స్ ట్వెల్వ్ ట్వంటీ ఫోర్ ఒక సీక్వెన్స్ ఫామ్ అయింది సిక్స్ మల్టిపుల్స్ సిక్స్ సిక్స్ టూ జార్ ట్వెల్వ్ టూ జార్ అంటే మళ్ళీ డబుల్ అవుతూ ఉన్నాయి రైట్ సో మనకు ఒక ఆన్సర్ ఇక్కడ మనకు సీక్వెన్స్ అర్థమైనట్టు అని నెక్స్ట్ టు గేట్ నైంటీ నైన్ ఫిఫ్టీ వన్ చూడండి ఫిఫ్టీ వన్ ప్లస్ ట్వంటీ ఫోర్ టూ టైమ్స్ ఎంత అవుతుంది ఫార్టీ ఎయిట్ సో ఫిఫ్టీ వన్ ప్లస్ ఫార్టీ నైన్ ఫార్టీ ఎయిట్ ఈజ్ నైంటీ నైన్ సరిపోయింది కదా సో ఈ విధంగా నైన్టీ నైన్ ప్లస్ సో ఫార్టీ ఎయిట్కి డబల్ ఏమవుతుంది నైన్టీ సిక్స్ సో నైన్టీ నైన్ ప్లస్ నైంటీ సిక్స్ నైన్టీ నైన్టీ వన్ ఎయిటీ ప్లస్ నైన్ ప్లస్ సిక్స్ ఫిఫ్టీన్ వన్ ఎయిటీ ప్లస్ ఫిఫ్టీన్ ఈజ్ వన్ హండ్రెడ్ అండ్ నైంటీ ఫైవ్ సో ఆప్షన్ టూ ఈజ్ రైట్ ఆన్సర్ ఫర్ దిస్ క్వశ్చన్ మరి ఈ క్వశ్చన్ ఎంతమంది కరెక్ట్ అయినాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ టూ సిక్స్ ట్వల్వ్ ట్వెల్వ్ ఫిఫ్టీ టూ వన్ నాట్ ఫైవ్ అండ్ వన్ హండ్రెడ్ అండ్ ఎయిటీ సిక్స్ కోర్స్ ఇక్కడ కూడా ఇంక్రీజ్ అవుతుంది ఇక్కడ అస్త ఎక్కువగా ఇంక్రీజ్ అనేది కనబడుతుంది దట్ టూ చూడండి ఒకసారి నంబర్స్ చూడండి ఇక్కడ సిక్స్ ట్వంటీ వన్ ఫిఫ్టీ టూ వన్ నాట్ ఫైవ్ వన్ ఎయిటీ సిక్స్ ఇవి కొద్దిగా క్యూబ్స్కు దగ్గరగా ఉన్నాయేమో అని నా భావన చూద్దాం క్యూబ్సా మరి లేదంటే స్క్వయర్స్ చూద్దాం చూడండి ఇక్కడ సిక్స్ టు గెట్ సిక్స్ వాట్ టూ క్యూబ్డ్ టూ క్యూబ్డ్ అంటే ఎయిట్ ఎయిట్ మైనస్ టూ ఇస్ వాట్ ఇట్ ఈ సిక్స్ ఇట్ ఈస్ సిక్స్ ఇన్ ద సేమ్ వే టు గెట్ ట్వంటీ వన్ త్రీ క్యూబ్డ్ ట్వంటీ సెవెన్ మైనస్ సిక్స్ ఈజ్ వాట్ ఇట్ ఈస్ ట్వంటీ వన్ ఇన్ ద సేమ్ వే టు గెట్ ఫిఫ్టీ టూ ఫోర్ క్యూబ్ డిస్ సిక్స్టీ ఫోర్ మైనస్ ట్వల్వ్ జీక్వల్స్ టు ఫిఫ్టీ టూ మరి ఇక్కడ చూడండి సబ్స్ట్రాక్షన్ చేస్తున్న దాంట్లో ప్రా ఏమన్నా ప్యాటర్న్ చూద్దాం టూ అంటే టూ ఇంటూ వన్ త్రీ అంటే సారీ సిక్స్ అంటే త్రీ ఇంటూ టూ అలాగే ట్వెల్వ్ ఫోర్ ఇంటూ త్రీ టూ వన్ జార్ త్రీ టూ జార్ ఫోర్ త్రీ జార్ నెక్స్ట్ చూద్దాం ఇదే ఇదే ప్యాటర్న్ ఉంటుందేమో ఫోర్ క్యూబ్ తర్వాత టు గెట్ వన్ నాట్ ఫైవ్ ఫైవ్ క్యూబ్డ్ ఈజ్ వట్ ఇట్ ఈస్ వన్ ట్వంటీ ఫైవ్ మైనస్ ట్వంటీ ఈజ్ వన్ హండ్రెడ్ అండ్ ఫైవ్ ట్వంటీ అంటే ఏం రాస్తాము ఇక్కడ మనము ఫైవ్ ఫోర్ జార్ నెక్స్ట్ సిక్స్ క్యూబ్ మైనస్ టు గెట్ వన్ ఎయిటీ సిక్స్ ఎంత సబ్స్ట్రాక్షన్ చేయాలా థర్టీ సబ్స్ట్రాక్షన్ చేయాలా యు గెట్ వన్ హండ్రెడ్ అండ్ ఎయిటీ సిక్స్ థర్టీ అంటే సిక్స్ ఫైవ్ జార్ నెక్స్ట్ సెవెన్ క్యూబ్డ్ మైనస్ సిక్స్ ఫైవ్ జార్ అయిన తర్వాత ఇక్కడ ఎంత సబ్స్ట్రాక్షన్ చేస్తాం సెవెన్ సిక్స్ సిక్స్ట్రాక్షన్ చేస్తాం సో సెవెన్ క్యూబ్ డీస్ వట్ సెవెన్ క్యూబ్ డిజ్ అబౌట్ త్రీ హండ్రెడ్ అండ్ ఫార్టీ త్రీ మైనస్ సెవెన్ సిక్స్ ఫార్టీ టూ సబ్స్ట్రాక్షన్ చేసి త్రీ హండ్రెడ్ అండ్ వన్ త్రీ హండ్రెడ్ అండ్ వన్ సీ ద ఆప్షన్ ఆప్షన్ ఫోర్ ఈస్ రైట్ ఆన్సర్ ఫర్ దిస్ క్వశ్చన్ నో లెట్ క్వశ్చన్ నెంబర్ త్రీ ఈ క్వశ్చన్ ఎంతమంది ఎంతమంది కరెక్ట్ అయిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి నెక్స్ట్ ట్వంటీ త్రీ ఫిఫ్టీ ఫైవ్ వన్ నాట్ నైన్ వన్ నైంటీ వన్ త్రీ హండ్రెడ్ అండ్ సెవెన్ ఇవి కూడా క్యూబ్స్కు దగ్గరగా ఉన్నాయి ఎస్ ట్వంటీ త్రీ ట్వంటీ త్రీకి నియర్ బై పర్ఫెక్ట్ క్యూబ్ ఏమవుతుంది ట్వంటీ సెవెన్ దట్ ఈస్ త్రీ క్యూబ్ త్రీ క్యూబ్లో ఎంత సబ్స్ట్రాక్షన్ చేస్తే ట్వంటీ త్రీ వస్తుంది ఎస్ ఫోర్ ఫోర్ని మనము టూ స్క్వేర్ అని రాసుకుందాం ఒకవేళ సీక్వెన్స్ ఈ విధంగా వస్తుందేమో సో దట్ ఈస్ ట్వంటీ త్రీ టు గేట్ ఫిఫ్టీ ఫైవ్ ఫోర్ క్యూబ్డ్ సిక్స్టీ ఫోర్ సిక్స్టీ ఫోర్లో ఎంత సబ్స్ట్రాక్షన్ చేయాలా నైన్ సబ్స్ట్రాక్షన్ చేయాలా దట్ ఈస్ త్రీ స్క్వేర్ సో ఇట్ ఈస్ ఫిఫ్టీ ఫైవ్ ఇన్ ద సేమ్ వే వన్ నాట్ నైన్ దట్ ఈస్ ఫైవ్ క్యూబ్లో నుంచి ఫోర్ స్క్వేర్ అంటే సిక్స్టీన్ ఇక్కడ ఫైవ్ ఫోర్ ఫోర్ త్రీ త్రీ టూ ఒకటి క్యూబ్డ్ ఒకటి స్క్వేర్ సో ఫైవ్ క్యూబ్డ్ ఈజ్ వన్ ట్వంటీ ఫైవ్ వన్ ట్వంటీ ఫైవ్లో సిక్స్టీన్ సబ్స్ట్రాక్షన్ చేస్తే యూ గెట్ వన్ హండ్రెడ్ అండ్ నైన్ ఇన్ ద సేమ్ వే ఆటోమేటికలీ ఇట్ ఈస్ సిక్స్ క్యూబ్డ్ మైనస్ ఫైవ్ స్క్వేర్ ఈజ్ వన్ నైంటీ వన్ and 7 cubed minus 6 square is 307 and answer in place of question mark 8 cubed minus 7 square to the 8 cubed is what it is 512 7 square is what it is 49 subtraction is 3 6 4 463 so option 1 is right answer for this question now let's see question number 4 సెవెంటీన్ హండ్రెడ్ అండ్ ట్వంటీ నైన్ సిక్స్టీన్ థర్టీ టూ సిక్స్టీన్ ఫార్టీ సిక్స్టీన్ క్వశ్చన్ మార్క్ అన్నారు కానీ ఒకటి బిగ్ నెంబర్ ఉంది దాని నుంచి ఇక్కడ డిక్రీజ్ అయింది డిక్రీజ్ అయిన తర్వాత ఇంక్రీజు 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 సో ఇలాంటప్పుడు ఒక్కటే సేమ్ నెంబర్ నుంచి ఏదైనా ఒక ప్యాటర్న్ ఆఫ్ నెంబర్ని సబ్స్ట్రాక్షన్ చేస్తుంటారు అని అర్థం అనమాట ఫస్ట్ ఈ రెండింటి ఒక డిఫరెన్స్ కనుక్కుందాం సి వాట్ ఈజ్ ద డిఫరెన్స్ ఆఫ్ సెవెంటీన్ అండ్ ట్వంటీ సిక్స్టీన్ సి ఎయిటీ సెవెన్ అండ్ డిఫరెన్సీస్ నైన్ నైంటీ సెవెన్ నైంటీ సెవెన్ అంటేనే మనకు ప్రైమ్ నెంబర్ అని గుర్తుకు రావాలి దిస్ ఈజ్ ప్రైమ్ నెంబర్ ఓకే టు గెట్ సిక్స్టీన్ ఫార్టీ సేమ్ ఇదే నెంబర్ నుంచే సెవెంటీన్ ట్వంటీ నైన్లో సెవెంటీన్ ట్వంటీ నైన్లో నుంచి ఈ ఇది సబ్స్ట్రాక్షన్ చేసి చూద్దాం సిక్స్టీన్ ఫార్టీ సబ్స్ట్రాక్షన్ చూద్దాం ఒక ప్యాటర్న్ ఏమన్నా ఇక ప్రైమ్ నెంబర్ వచ్చింది ఇక్కడ ఒక ప్రైమ్ నెంబర్ వస్తుందేమో చూద్దాం సి డిఫరెన్సీస్ వాట్ నైన్ అండ్ ఎయిట్ సో ఎయిటీ నైన్ ఎయిటీ నైన్ అగైన్ ప్రైమ్ నెంబర్ అంటే రివర్స్ ఆర్డర్లో ప్రైమ్ నెంబర్ చూడండి రివర్స్లో మనము వన్ టూ హండ్రెడ్ ప్రైమ్ నెంబర్స్ నేర్చుకుంటాం కదా లాస్ట్ నైన్టీ సెవెన్ దానికన్నా బట్ వన్ ఎయిటీ నైన్ సో నెక్స్ట్ ఏం చేస్తూ ఉంటాము సెవెంటీన్ ట్వంటీ నైన్లో ఎయిటీ నైన్ కన్నా ఇంకా ముందు ఏమొస్తుంది ఎస్ ఇట్ ఈస్ ఎయిటీ త్రీ ఎయిటీ త్రీ సబ్స్ట్రాక్షన్ చేసి ఇది వస్తుంది చూద్దాం ఎయిటీ త్రీ సబ్స్ట్రాక్షన్ చేసి చూడండి సిక్స్ అండ్ ఫోర్ సిక్స్ సిక్స్టీన్ హండ్రెడ్ అండ్ ఫార్టీ సిక్స్ సరిపోయింది కదా ఆటోమేటిక్గా నెక్స్ట్ సెవెంటీన్ ట్వంటీ నైన్ మైనస్ ఎయిటీ త్రీ కన్నా ముందు ఏమో మనకు సెవెంటీ నైన్ సో జీరో ఫైవ్ సిక్స్ వన్ సిక్స్టీన్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ సో సెవెంటీ నైన్ బ్యాక్వర్డ్ డైరెక్షన్లో నెక్స్ట్ ప్రైమ్ నెంబర్ ఏమవుతుంది సెవెంటీన్ ట్వంటీ నైన్లో నెక్స్ట్ ప్రైమ్ నెంబర్ సెవెంటీ త్రీ సెవెంటీ త్రీ సో సిక్స్ ఫైవ్ సిక్స్ వన్ సిక్స్టీన్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ సిక్స్ సో ఆప్షన్ టూ ఈజ్ రైట్ ఆన్సర్ ఎంతమంది ఇది కరెక్టో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ ఫైవ్ సి నైంటీ సెవెన్ సిక్స్టీన్ ఎయిటీ నైన్ సెవెంటీన్ ఎయిటీ త్రీ లెవెన్ సెవెంటీ నైన్ క్వశ్చన్ మార్క్ లెట్ సిస్ నైన్టీ సెవెన్ సిక్స్టీన్ వీటి మధ్య మన రిలేషన్ ఉంది చూద్దాం నైన్ ప్లస్ సెవెన్ ఇస్ వాట్ సిక్స్టీన్ నైన్ ప్లస్ సెవెన్ సిక్స్టీన్ ఎయిట్ ప్లస్ నైన్ సెవెంటీన్ ఎయిట్ ప్లస్ త్రీ ఎలెవెన్ ఇన్ ద సేమ్ ఏ సెవెన్ ప్లస్ నైన్ క్వశ్చన్ మార్క్ ప్లేస్లో సిక్స్టీన్ వస్తుంది సో ఆప్షన్ వన్ ఈస్ రైట్ ఆన్సర్ ఫర్ దిస్ క్వశ్చన్ మరి రిమైనింగ్ ఫైవ్ చూద్దాం చూడండి క్వశ్చన్ నెంబర్ సిక్స్ నా నైన్టీ సెవెన్ నైన్టీ టూ ఎయిటీ ఫైవ్ సెవెంటీ సిక్స్ సిక్స్టీ ఫైవ్ చూడండి ఇక్కడ డిఫరెన్స్ ఎంత ఉంది నైంటీ సెవెన్ నైంటీ సెవెన్ మైనస్ ఫైవ్ మైనస్ ఫైవ్ నైంటీ టూ మరి నైంటీ టూలో ఎంత సబ్స్ట్రాక్షన్ చేయాలి సెవెన్ టూ సెవెన్ సబ్స్ట్రాక్షన్ చేస్తే గెట్ ఎయిటీ ఫైవ్ ఇన్ ద సేమ్ వే నైన్ ఎయిటీ ఫైవ్లో నుంచి ఎంత సబ్స్ట్రాక్షన్ చేస్తాం ఇట్ ఈజ్ నైన్ ఈజ్ ఇట్ ఈస్ సెవెంటీ సిక్స్ నెక్స్ట్ సెవెంటీ సిక్స్లో నుంచి లెవెన్ సబ్స్ట్రాక్షన్ చేస్తే సిక్స్టీ ఫైవ్ సో సబ్స్ట్రాక్షన్ చేస్తున్న ఫైవ్ సెవెన్ నైన్ లెవెన్ అంటే ఆట్ నెంబర్స్ టూ టూ ఇంక్రీజ్ అవుతున్నాయి కాబట్టి నెక్స్ట్ సిక్స్టీ ఫైవ్ మైనస్ లెవెన్ తర్వాత థర్టీన్ థర్టీన్ సబ్స్ట్రాక్షన్ యూ గెట్ ఫిఫ్టీ టూ సో ఆప్షన్ ఫోర్ ఈజ్ రైట్ ఆన్సర్ ఫర్ దిస్ క్వశ్చన్ నవ్ లెట్ సి క్వశ్చన్ నెంబర్ సెవెన్ సే ఫిఫ్టీన్ థర్టీ ఫైవ్ వన్ ఫార్టీ త్రీ త్రీ ట్వంటీ త్రీ క్వశ్చన్ మార్క్ చూద్దాం ఇక్కడ ఫిఫ్టీన్ ఏం రాయొచ్చు అండి ఫిఫ్టీన్ ని త్రీ ఫైవ్ జాన్ రాయొచ్చు అలాగే థర్టీ ఫైవ్ నేను రాస్తాం దిస్ వుడ్ బి ఫైవ్ సెవెన్ జార్ అంటే అఫ్కోర్స్ త్రీ ప్రైమ్ నెంబర్ ఫైవ్ ప్రైమ్ నెంబర్ సో ప్రైమ్ నెంబర్ ప్రోడక్ట్గా రాయగలుగుతున్నాం వన్ ఫార్టీ త్రీని ఏం రాస్తాము ఎయిట్ ఈజ్ లెవెన్ ఇంటూ థర్టీన్ లెవెన్ ఇంటూ థర్టీన్ ఇన్ ద సేమ్ వే త్రీ హండ్రెడ్ అండ్ ట్వంటీ త్రీని ఏం రాయచ్చు ఒకవేళ ఇట్లా ప్రా ప్యాటర్న్ అనుకుంటే త్రీ ఫైవ్ సెవెన్ తర్వాత లెవెన్ థర్టీన్ అన్నప్పుడు ఏమొస్తుంది సెవెంటీన్ వస్తుంది సెవెంటీన్ ఇంటూ నైన్టీన్ అవుతుందా చూద్దాం సెవెంటీన్ ఇంటూ నైన్టీన్ జార్ నైన్టీన్తో మల్టిప్లికేషన్ చేస్తే నైన్టీన్ సెవెన్ జార్ వన్ థర్టీ త్రీ నైన్టీన్ వన్ ఈజ్ నైన్టీన్ ప్లస్ థర్టీన్ థర్టీ టూ త్రీ హండ్రెడ్ అండ్ ట్వంటీ త్రీ సరిపోయింది ఇన్ అలాగని మరి నెక్స్ట్ నైన్టీన్ తర్వాత ప్రైమ్ నెంబర్ ఏమవుతుంది ఇట్ ఈస్ ట్వంటీ త్రీ సో ట్వంటీ త్రీ ఇంటూ ట్వంటీ నైన్ ట్వంటీ త్రీ ఇంటూ నై ట్వంటీ నైన్ అన్నప్పుడు దీని యొక్క ప్రోడక్ట్ లేదు ఇక్కడ నైన్ త్రీ ద్వారా ట్వంటీ సెవెన్ లాస్ట్లో సెవెన్ రావాలి సెవెన్ ఆప్షన్ ఉండేది లేదు ఒకవేళ ఇది ఫాలో కలియదు అనుకుంటే నిజము ఏవైనా టూ ప్రైమ్ నెంబర్సే ప్రైమ్ నెంబర్ ప్రోడక్టే అవుతుంది ఇది స్కిప్ చేద్దాం ట్వంటీ నైన్ అనుకుందాం ట్వంటీ నైన్ తర్వాత ప్రైమ్ నెంబర్ ఏమవుతుంది ట్వంటీ నైన్ ఇంటూ థర్టీ వన్ సో నైన్ ఉంది ఆప్షను ఎస్ నైన్ ఆప్షన్స్ ఉన్నాయి కాబట్టి దిస్ విల్ బి వన్తో మల్టిప్లికేషన్ ఇస్తే ట్వంటీ నైన్ త్రీ ట్వంటీ నైన్ జార్ ఎయిటీ సెవెన్ సో నైన్ నైన్ ఎయిట్ ఎయిట్ హండ్రెడ్ అండ్ నైంటీ నైన్ సో ఆప్షన్ వన్ ఈజ్ రైట్ ఆన్సర్ యాక్చువల్గా ఈ విధంగా సిరీస్లో పోతే ఇది ఉండిల్సింది ఆ విధంగా లేదు అయినా కూడా మనం ఇలాంటప్పుడు ఆప్షన్ ఎలా చూజ్ చేసుకుంటామంటే ప్రైమ్ నెంబర్ ఎనీ టూ ప్రైమ్ నెంబర్ యొక్క ప్రోడక్ట్ మనం ఇక్కడ చెక్ చేయాల్సి ఉంటుంది నా నెక్స్ట్ చూద్దాం క్వశ్చన్ నెంబర్ ఎయిట్ ఫైవ్ ఎయిట్ ఫార్టీ త్రీ ట్వంటీ ట్వెల్వ్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ చాలా ఇంక్రీజ్ అవుతుంది అంటే ఖచ్చితంగా ఇంటూనే ఉంటుంది ఇది చూద్దాం ఫైవ్ ఇంటూ ఎయిట్ ఫైవ్ ఎయిట్ జర్ ఫార్టీ ఫార్టీ ఎయిట్ జార్ త్రీ ట్వంటీ అంటే ఈ టూ ఇది వస్తుంది ఇది టూ ఇది వస్తుంది నెక్స్ట్ ఫార్టీ ఫార్టీ ఇంటూ త్రీ ట్వంటీ చూద్దాం ఎంత అవుతుంది ఇట్ ఈజ్ అబౌట్ థర్టీ టూ ఫోర్ జార్ వన్ ట్వంటీ ఎయిట్ జీరో సో ఇది వస్తుంది అనమాట సో కంటిన్యూగా ఉన్నటువంటి టూ నెంబర్స్ మల్టీప్లైస్ నెక్స్ట్ నెంబర్ వస్తుంది నెక్స్ట్ ఈ టూ మల్టిప్లై చేసాం అనుకోండి క్వశ్చన్ మార్క్ ప్లేస్లోని ఆన్సర్ వస్తుంది దట్ ఈజ్ 12800 * 320 मल्टीप्लिकेशन చేద్దాం సో జీరో ప్లేస్ చేసిసేయండి ఫస్ట్ 2 తో 2 టైమ్స్ అన్నప్పుడు 0 0 uh, 1256 256 3 తో మల్టిప్లికేషన్ చేస్తే 0 0 3824 326 + 8 31 ఇస్ 3, 2, 6, plus 8, 3, 1 is 3. సో జీరో లాగే వస్తుంది జీరో జీరో సిక్స్ నైన్ టెన్ ఫోర్ ఓకే సో దిస్ విల్ బి ఫార్టీ ల్యాక్ నైంటీ సిక్స్ థౌజండ్ సో ఫార్టీ ల్యాక్ నైంటీ సిక్స్ థౌజండ్ ఈజ్ ఆప్షన్ త్రీ ఆప్షన్ త్రీ ఈజ్ రైట్ ఆన్సర్ ఫర్ దిస్ క్వశ్చన్ నో లెట్ సి క్వశ్చన్ నెంబర్ నైన్ నైన్ అబ్జర్వ్ చేయండి ఇక్కడ ఏమున్నది మనకు ఎయిటీన్ ట్వంటీ సెవెన్ తర్వాత థర్టీ సిక్స్ సిక్స్టీ త్రీ సెవెంటీ టూ క్వశ్చన్ మార్క్ చూడండి ఒకసారి అబ్జర్వ్ చేయండి అన్నీ కూడా వన్ ప్లస్ ఎయిట్ నైన్ టూ ప్లస్ సెవెన్ నైన్ త్రీ ప్లస్ సిక్స్ నైన్ సిక్స్ ప్లస్ త్రీ నైన్ సెవెన్ ప్లస్ టూ నైన్ అన్నీ నైన్ కానీ ఇక్కడ చూడండి త్రీ సిక్స్ థర్టీ సిక్స్ తర్వాత సిక్స్టీ త్రీ రివర్స్ అయ్యండి సెవెంటీ టూ ఇక్కడ చూడండి థర్టీ సిక్స్ ముందర ట్వంటీ సెవెన్ రివర్స్ చేసినారు మరి ట్వంటీ సెవెన్ కన్నా ముందేముంది ఎయిటీ వన్ సో ఎయిటీన్ ఎయిటీన్ రివర్స్ చేస్తే ఎయిటీ వన్ సో ఆప్షన్ వన్ ఈజ్ రైట్ ఆన్సర్ ఫర్ దిస్ క్వశ్చన్ నవ్ లెట్ సి క్వశ్చన్ నెంబర్ టెన్ దట్ ఈస్ లాస్ట్ వన్ వన్ టెన్ ట్వంటీ సెవెన్ ఫిఫ్టీ టూ ఎయిటీ సెవెన్ ఎయిటీ ఫైవ్ క్వశ్చన్ మార్క్ ఎంత ఇంక్రీజ్ అయింది ఇక్కడ వన్ నుంచి ఎంత యాడ్ చేసాం నైన్ నైన్ యాడ్ చేస్తే టెన్ అవుతుంది నెక్స్ట్ గేట్ ట్వంటీ సెవెన్ టెన్ ప్లస్ సెవెంటీన్ సెవెంటీన్ యాడ్ చేస్తే ట్వంటీ సెవెన్ వస్తుంది అలాగనే ట్వంటీ సెవెన్కు ఎంత అడిషన్ చేయాలా ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్ అడిషన్ చేస్తే ఫిఫ్టీ టూ ఫిఫ్టీ టూకు థర్టీ త్రీ అడిషన్ చేస్తే ఎయిటీ ఫైవ్ సో ఇక్కడ యాడ్ చేస్తున్నది చూడండి నైన్ సెవెంటీన్ ట్వంటీ ఫైవ్ థర్టీ త్రీ ఇది అగైన్ ఎయిట్ ఎయిట్ ఇంక్రీజ్ అవుతుంది చూడండి నైన్ ప్లస్ ఎయిట్ సెవెంటీన్ సెవెంటీన్ ప్లస్ ఎయిట్ ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్ ప్లస్ ఎయిట్ థర్టీ త్రీ థర్టీ త్రీ ప్లస్ ఎయిట్ ఏమవుతుంది కదా ఇక్కడ ఫార్టీ వన్ ఫార్టీ వన్ దేనికి అడిషన్ చేయాలా ఎయిటీ ఫైవ్కి అడిషన్ చేయాలా ఎయిటీ ఫైవ్ ప్లస్ ఫార్టీ వన్ ఈజ్ వర్ట్ ఇట్ ఈస్ అబౌట్ వన్ హండ్రెడ్ అండ్ ట్వంటీ సిక్స్ సో ఆప్షన్ వన్ ఈజ్ రైట్ ఆన్సర్ ఫర్ దిస్ క్వశ్చన్ ఇవి ప్రాక్టీస్ సెట్ త్రీలో ఉన్నటువంటి క్వశ్చన్స్ యొక్క డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషను మరి ఇప్పుడు మీకు డిస్ప్లే అవుతున్నటువంటి ప్రాక్టీస్ సెట్ ఫోర్ నెక్స్ట్ వీడియోలో దీని యొక్క ఎక్స్ప్లెనేషన్ చూద్దాం దీన్ని మీరు హోంవర్క్గా ట్రీట్ చేయండి మీరు ఎన్ని చేయగలుగుతారో అన్ని చేయండి నెక్స్ట్ వీడియోలో దీని యొక్క ఎక్స్ప్లెనేషన్ మనము చూద్దాం హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని నేను భావిస్తున్నాను వీడియోకినా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి ఒకవేళ మీకు ఉపయోగపడకపోయినా అది ఎవరికైతే ఉపయోగమని మీరు భావిస్తారో వాళ్ళకు తప్పక షేర్ చేస్తారని నేను ఆశిస్తున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వాచింగ్ దిస్ వీడియో అండ్ చూసింగ్ మై ఛానల్ గుడ్ బై